ప్రశాంత వాతావరణంలో ఎన్నికలకి అన్ని రకాల ఏర్పాట్లు సిద్ధం సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గిద్దలూరు నియోజకవర్గంలో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని గిద్దలూరు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారిని నాగజ్యోతి ఈరోజు రిటర్నింగ్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తెలిపారు అక్కడ ఏమంటే మనకి ముప్పై తొమ్మిది మంది సెట్టాలు ఆఫీస్ వస్తున్నారు కానీ యాభై ఎనిమిది బస్సులు మేము అలర్ట్ ఎందుకంటే ఒకే బస్సులో వేరేలా కాబట్టి ఒక సెట్టాలి ఒక సెకాలలో ఎనిమిది తొమ్మిది పోలింగ్ కేసులు ఉన్నాయి అని ఒకే బస్సులో ఎలా కాబట్టి వాటికి రెండు పేదమూడు బస్సులో మేము పంపుతాం అన్నమాట సో ఈ ముప్పై తొమ్మిది మంది సెట్టాలు రాసినప్పుడే మనకి అక్కడ ఈ పోలీస్ స్టేషన్

ఎదుర్కోకుండా ఎటువంటి భయా భయాలకు ప్రలోభాలకు లోటు కాకుండా సచందంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని మేము కోరుకున్నాము కట్టుకున్నాము